హాయ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇంక ఇవాళైతే సండే రోజు రొటీన్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో, ఎప్పట్లాగానే లేవటం, బ్రేక్‌ఫాస్ట్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. నేను 10 o'clock నుంచి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా బ్రేక్‌ఫాస్ట్ అంతా పెట్టేసి మా వాళ్ళకైతే నేను ఇక్కడ ఇవాళ కొంచెం ఇండోర్ ప్లాంట్స్ పని అయితే చూసుకుంటున్నానండి. సో, లోపల నేను ప్లాంట్స్ పెట్టుకున్నాను కదా ఇక్కడ టీవీ షెల్ఫ్స్ పైన, ఇవన్నీ కూడా కిందకి దింపేస్తున్నాను అనమాట. సో, దాదాపు 15 డేస్ అవుతుంది నేను ఈ ప్లాంట్స్ పెట్టేసి. ఇంకా డస్ట్ అంతా కూడా ఫామ్ అయిపోయిందనమాట. ఇంకా అందుకే ఒకసారి వాటరింగ్ చేద్దాం మంచిగాని కిందకైతే దింపేస్తున్నాను. ఇంకా లోపల కొన్ని ప్లాంట్స్ అయితే పెట్టుకున్నాను. అవన్నీ కూడా బయటకి షిఫ్ట్ చేసేసి మంచిగా వాటరింగ్ అయితే చేద్దామని అనుకుంటున్నా. సో, ఇక్కడ చూసారా ఎక్సెస్ వాటర్ పాట్లకి ఎలా దిగిపోయిందో. అందుకే లోపల పెట్టుకునే ప్రతి పాట్కి కూడా రీపాటింగ్ కంపల్సరీ ఉండాలన్నమాట. సో, అప్పుడే మనం వాటరింగ్ చేసినప్పుడు నీళ్ళు అనేవి కిందకి రాకుండా ఉంటాయి. ఇంకా మొక్కలన్నీ కూడా బయటకు తెచ్చేసుకొని ఇక్కడ వాష్ ఏరియా దగ్గర పెట్టేసుకొని మంచిగా వాటరింగ్ అయితే చేసేస్తున్నాను.
బస్.
మంచిగా చూడు ఇప్పుడు మొక్కలు. వాటరింగ్ చేసిన తర్వాత మొక్కలన్నీ కూడా 10 నిమిషాలు బయటే ఉంచేసానండి. మొత్తం వాటర్ అంతా కూడా డ్రై అవ్వాలనేసి. ఇంకా తర్వాత ప్లాంట్స్ అన్ని లోపలికి పెట్టేసుకుంటున్నాను. తర్వాత పైన టీవీ షెల్ఫ్స్ పైన ప్లాంట్స్ పెట్టుకున్నాను కదండి, వాటి కింద ప్లేట్స్ కూడా పెట్టుకుంటున్నాను కదా, అవన్నీ కూడా వాష్ చేసుకుంటున్నాను బయట సైడ్ అయితే. అలాగే రీపాటింగ్ చేసిన ఇంకొకటి రెడ్ కలర్ పాట్ ఉంది కదా, ఇది కూడా మంచిగా వాష్ చేద్దామని అయితే అనుకుంటున్నాను.
ఇంకా తర్వాత మొత్తం అన్నీ కూడా లోపల పెట్టేసుకొని క్లాత్‌తో నీట్‌గా తుడిచేసుకుంటున్నాను. సో, పాట్స్, ప్లేట్స్ అలాగే నేను మొక్కలు పెట్టుకున్న ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకున్నాను కదా! మనీ ప్లాంట్స్, ఆ పాట్స్ కూడా నీట్‌గా తుడిచేసుకుంటున్నా. సో, వైట్ కాబట్టి కొంచెం మెయింటెనెన్స్ బాగా చేసుకోవాలి. లేదంటే మురికిగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. సో, 10, 15 డేస్‌కి ఒకసారి ఇలా కంపల్సరీ కిందకి దింపేసి వాటరింగ్ చేసి నీట్‌గా తుడిచిపెట్టుకుంటే నీట్‌గా కనిపిస్తాయన్నమాట. సో, లేదంటే డస్ట్ అంతా ఫామ్ అయిపోతుంది. ఇంకా నాకైతే వైట్ కొంచెం ఇష్టం. అందుకే వైట్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను నేనైతే. బెడ్‌షీట్స్ కూడా అంతే ఎక్కువ వైట్ ఏస్తూ ఉంటాననమాట. సో, వాటి మెయింటెనెన్స్ చాలా కష్టమవుతుంది. పిల్లలున్న వాళ్ళకైతే ఇంకా కష్టమవుతుందనమాట. సో, నాకు కూడా పాప ఉంది. అయినా కానీ ఎందుకో వైటే వేయాలని అనిపిస్తూ ఉంటది. బెడ్‌షీట్స్ అయినా కానీ, లేదా ఇలా మొక్కలు పెట్టుకునే పాట్స్ అయినా. సో, మాక్సిమం ఏదన్నా కొనాలంటే వైటే ఎక్కువ చూస్తూ ఉంటాననమాట. ఇంకా కొంతమందికైతే ప్లాంట్స్ అక్కడ పెట్టుకోవడం నచ్చలేదని కామెంట్ చేశారనమాట. సో, ఇంకేమన్నా డిఫరెంట్‌గా ఆలోచించండని. నేను చాలా రకాలుగా ఆలోచించి డెసిషన్ అయితే తీసుకున్నానండి. ఇంకా ఏమి చేయలేమనిపించింది నాకైతే. సో, మీకేమన్నా థాట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, నాకు పాసిబుల్ అయితే నేను కంపల్సరీ ట్రై చేస్తాను. ఇంకా నేనైతే బాగా ఆలోచించే ఇలా మనీ ప్లాంట్స్ అయితే పెట్టుకున్నాననమాట. ఎందుకంటే ఆ షెల్ఫ్స్ బాగా పైకయిపోయినాయనమాట. అక్కడ ఏం పెట్టి డెకరేట్ చేద్దామన్నా కానీ మంచిగా అనిపించట్లేదు నాకైతే. సో, బాగా పైకుండటం వల్ల. చూసారు కదా ఎంత హైట్‌లో ఉందో. ఇంక ఇక్కడ ఏం పెట్టొచ్చండి, ఏం పెట్టి మనం డెకరేట్ చేసుకోవచ్చు. సో, నాకు అనిపించింది నేనైతే చేశాను. ఇంక ఈ ప్లేస్ మొత్తం మనకి ఖాళీగా ఉంటుంది కాబట్టి మంచిగా ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకుంటే బావుంటుంది అని నేను మనీ ప్లాంట్స్ అయితే పెట్టుకుంటున్నాననమాట. సో, 4 మొక్కలు కూడా మనీ ప్లాంట్సే పెట్టడం వల్ల ఒకవేళ మీకు అలా అనిపించిందేమో నాకైతే తెలియదు కానీ, నేనైతే వీటి కేరింగ్ మాత్రమే తీసుకోగలనండి. వేరే ప్లాంట్స్ అయితే నేను వాటరింగ్ చేసినా, చేయకపోయినా అవి చచ్చిపోతూ ఉంటాయి. సో, తెచ్చి బాధపడటం ఎందుకు అనేసి నేను మెయింటైన్ చేసుకోగలిగే మొక్కలే నేను పెట్టుకున్నాననమాట. అలా కాకుండా నేచురల్ ప్లాంట్స్ లుక్ కూడా చాలా బావుంటుంది కదా! సో, అందులోనూ మనీ ప్లాంట్స్ అంటే నాకు కొంచెం లుక్ వైస్ బాగా కనిపిస్తుంది కాబట్టి బాగా ఇష్టం అనమాట. అందుకనే నేను ఈజీగా పెంచగలుగుతాను కాబట్టి వీటిని నేను తెచ్చిపెట్టుకున్నాను. ఇంకా మొత్తం అన్నీ కూడా తుడిచేసి నీట్‌గా మళ్ళీ వాటి ప్లేస్‌లో వాటిని పెట్టేసుకుంటున్నాను. సో, ఫైనల్లీ సండే రోజైతే పని పెట్టుకున్నాననమాట. చాలా టైం పట్టేసిందండి మొక్కలన్నీ దింపి, వాటిని వాటరింగ్ చేసి, మళ్ళీ డ్రై అయిన తర్వాత క్లాత్‌తో తుడిచేసి, మళ్ళీ వాటి ప్లేస్‌లో వాటిని సెట్ చేసుకోవడానికి 1 అవర్ పైనే పట్టేసిందనమాట. సో, ఫైనల్‌గా అయితే మొక్కలు కొంచెం నీట్‌గా ఉన్నాయి ఇప్పుడు చూడడానికైతే. ఇంక ఈ కార్నర్‌లో పెట్టుకున్న ప్లాంట్ కూడా పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ రెడ్ పాట్ తీసుకున్నా. యాక్చువల్‌గా అయితే ఇక్కడ కూడా వైట్ పాట్ తీసుకున్నాను. మా వారన్నారు అన్నీ వైటే తీసుకుంటున్నావు అని రెడ్ కలర్ తీసుకున్నారనమాట.
ఇంకా వైట్ పాట్‌లో గ్రీన్ కలర్ మొక్కలు పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తుందండి. అందుకే నాకు వైట్ తీసుకోవాలనిపిస్తది మొక్కలు నాటేటప్పుడు ఎప్పుడైనా కానీ. ఇంకా అలా మొక్కల పనంతా ముగించేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చాననమాట. సో, సండే కాబట్టి హెడ్ బాత్ అయితే చేసుకున్నాను. ఇంక ఈ లోపల మా వారైతే నాకు వంటకి సంబంధించి అన్నీ కట్ చేసి ఇచ్చారనమాట. చాలా హెల్ప్ చేశారని చెప్పొచ్చు నిజానికి. సో, ఇన్ని రకాలు నేను ఒక్కదాన్నే కట్ చేయాలంటే అస్సలు కాదు. ముందే మొక్కల పని చూశాను కాబట్టి లేట్ అయిపోయిందనమాట. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారు కదా! ఇంట్లో అసలు స్పెషల్స్ ఏం చేయట్లేదు అనేసి వాళ్ళ పులావ్ అయితే చేస్తున్నాను. సో, దానికి సంబంధించి అన్నీ కట్ చేసి ఇచ్చారనమాట మా వారైతే. సో, నేను స్నానానికి వెళ్ళేటప్పుడు ఏమేమి కట్ చేయాలో ఇచ్చేసి వెళ్తాను. ఇంకా నేను వచ్చేలోపు అయితే చక్కగా కట్ చేసి పెట్టి ఉంచారు. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానండి ఇక్కడ. సో, దీన్ని పలావ్ అనుకోవచ్చు, వెజిటేబుల్ రైస్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, మీకు తోచింది. అయితే లాస్ట్ టైం సింపుల్‌గా పలావ్ చూపిస్తే ఇంకా కొంతమంది కామెంట్ చేశారనమాట. అందులో పచ్చి బఠానీ, గ్రీన్ పీస్, ఆలుగడ్డ ఇవన్నీ కూడా వేసి చేయండి బాగుంటుందనేసి. సో, ఆ విధంగానే ట్రై చేస్తున్నాననమాట. ఇవన్నీ వేస్తే బాగుంటుందండి, నాకు కూడా తెలుసు. కాకపోతే ఇంట్లో ఉన్నవి మాత్రం అడ్జస్ట్ చేసి వేసేస్తూ ఉంటానన్నమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్‌గా ఉందో చూసారు కదా! నిన్న వీడియోలో నేను చేసి పెట్టానన్నమాట. వీడియో సరిగ్గా క్లిక్ అవ్వలేదు. సో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఒక పక్క రైస్ చేస్తూనే ఇంకొక పక్క కర్రీ అయితే చేసేస్తున్నానండి. లేట్ అయిపోయింది కాబట్టి ఇంకా రెండు ఒకేసారి చేసేస్తున్నాను అనమాట. Chicken curry. So, chicken కూడా చేసేసి మంచిగా వాష్ చేసి ఇచ్చారనమాట మా వారైతే. ఇంకొక పక్క పలావ్ అండ్ ఇంకొక పక్క చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నాను. సో, మీరు రెసిపీ అయితే చూస్తూ ఉండండి. అంటే రెసిపీ అంటే రెసిపీ ఏం కాదు. సో, నా స్టైల్లో నేను చేసేసుకుంటూ వెళ్ళిపోతా ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే. అయితే ఇవాళ మీ అందరితోటి కూడా ఒక ముఖ్యమైన విషయం, <laughs> ఇంపార్టెంట్ విషయం అయితే షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. అదేంటంటే మేము ట్రిప్‌కి అయితే ప్లాన్ చేసుకున్నామనమాట. లైఫ్‌లో ఫస్ట్ టైం అండి. ఇంతకుముందు నేను ఎప్పుడూ వెళ్ళలేదు. ఇక్కడ మా మ్యారేజ్ అయిన తర్వాత 8 ఇయర్స్ కంప్లీట్ అయింది. సో, ఈ 8 ఇయర్స్‌లో మేమంటూ ఎక్కడికి వెళ్ళలేదనమాట. ఎప్పుడైనా వెళ్తే మూవీకి సరదాగా రెస్టారెంట్‌కి అప్పుడప్పుడు వెళ్ళడం తప్ప, ఇంకా బయట ప్రపంచం అయితే అసలు ఏం తెలీదనమాట మాకని. మా హస్బెండ్ కూడా అంతే. తను ఇక్కడే ఉన్నా కూడా అసలు ఎక్కడ వెళ్ళలేదంట ఇంతవరకు కూడా. ఇక్కడే పుట్టి పెరిగినా కానీ ఎలాంటి రిసార్ట్స్‌కి కానీ, లేదంటే ట్రిప్స్‌కి కానీ ఎక్కడికి వెళ్ళలేదనమాట. సో, స్టార్టింగ్‌లో ఏంటంటే మ్యారేజ్ అయినప్పుడు మాకు రిసార్ట్స్‌కి వెళ్ళి ఎంజాయ్ చేసే అంతగా మా లైఫ్ అయితే ఏం లేదు. సో, మేము సెట్ అవ్వడానికి మాకు చాలా టైమే పట్టింది. మేము కూడా అంత ఇంట్రెస్ట్ పెట్టలేదన్నమాట. తిరగాలి, షికార్లు చేయాలి, లైఫ్‌ని ఎంజాయ్ చేయాలి అనే మూడ్‌లో అయితే ఏం లేకుండే. కొంచెం మన లైఫ్‌ని సెట్ చేసుకోవాలి అనే థాట్‌లోనే ఉన్నాము. ఇంకా అలా ఇప్పుడు కొంచెం బెటర్‌గానే అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వెళ్దామని అయితే ప్లాన్ చేసుకుంటున్నాము. అమ్మ వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి ఇంకా అందరం ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళాలని అనుకుంటున్నాము. సో, ఎక్కడో వేరే స్టేట్ వెళ్ళిపోతున్నానైతే అనుకోకండి, మన హైదరాబాద్‌లోనే. సో, రిసార్ట్‌కి అయితే ప్లాన్ చేస్తున్నాను. సో, ఏ రిసార్ట్ ఎక్కడికి వెళ్తున్నాం అనేది డీటెయిల్స్ అయితే ఇప్పుడు ఇవ్వనండి. నేను ఆ వ్లాగ్ చేస్తానన్నమాట. సో, కంప్లీట్‌గా నేను వ్లాగ్‌లో అయితే పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను. సో, కాకపోతే మీతో షేర్ చేసుకోవాలనిపించింది ముందుగానే ఇలా వెళ్తున్నాను అనేసి. చాలా హ్యాపీగా ఉందన్నమాట లైఫ్‌లో ఫస్ట్ టైము.
ఇంకా ఎలా ఉంటుంది, అక్కడ టైం ఎలా స్పెండ్ చేస్తాము ఏంటి అనేది మొత్తం క్లియర్గా అయితే మీకు చూపిస్తాను. సో లైఫ్లో ఫస్ట్ ట్రిప్ కాబట్టి ఎక్కడికో లాంగ్ లాంగ్ అయితే ఏం కాదండి, నియర్ బైనే మేము చేసుకున్నాము. ఎందుకంటే ఫస్ట్ మనకి తెలియాలి కదా అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో దాన్ని బట్టి మనం ఎక్కడైనా డిస్టెన్స్లో కూడా ప్లాన్ చేసుకోవడానికి అవుతుంది కదా. ఇంకా అందుకనే ఫస్ట్ అయితే దగ్గరలోనే వెళ్ళాలని అయితే అనుకుంటున్నాము. సో హైదరాబాద్లోనే ఒక మంచి రిసార్ట్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. సో ఆ జర్నీ అంతా ఎలా జరిగింది, అక్కడ వెళ్ళి మేము టైం ఎలా స్పెండ్ చేసాము, అక్కడ ప్లేసెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కంప్లీట్గా వ్లాగ్ అయితే షూట్ చేసి మీ అందరితో షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇది గుడ్ న్యూస్ అనమాట నాకైతే చాలా. సో మీ అందరితో షేర్ చేసుకోవడం ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఇంతకుముందు ఛానల్ అయితే లేదు కాబట్టి ఎవరితో షేర్ చేసుకోవాలో కూడా నాకు అర్థమయ్యేది కాదు. ఇప్పుడు ఏమున్నా కానీ మీతో ఇలా షేర్ చేసుకోవడం నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. సో ఆ ట్రిప్కి సంబంధించి కొన్ని పనులు అయితే పెండింగ్లో ఉన్నాయన్నమాట, అవి చేసుకుంటూ ఉన్నాము. చిన్న చిన్న షాపింగ్స్ అని, సో దానికి సంబంధించి మనకి ఏమేమి అవసరం అని ఉంటుంది కదండి ప్లానింగ్. సో దాని ప్రకారం అనమాట కొంచెం తిరుగుతూ ఉన్నాను అటు ఇటు అయితే. అందుకే నిన్న బ్లాగ్ అయితే పోస్ట్ చేయలేకపోయానండి. యాక్చువల్గా నిన్న పెట్టాలి వీడియో, సండే రోజు రొటీన్ అంతా కూడా నిన్న పెడదామని ఎంత ట్రై చేసినా కానీ మేము బయటికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట. ఇంకా అందుకని వాళ్ళైతే అప్లోడ్ చేస్తున్నాను. సో వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ ఒపీనియన్ మాతో షేర్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఇంకొక పక్క పులావ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకో పక్క చికెన్ కర్రీ కూడా ఉడికిపోతుందన్నమాట. సో ఎమ్మి ఎమ్మిగా ఉంది నాకైతే, టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది. ఇంక ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. సో మనం వండేది ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటే ఇంకా సాటిస్ఫాక్షన్ వేరు చెప్పక్కర్లేదు కదా. ఇంకా అలా అనమాట. నేను కొంచెం వాటర్ ఎక్కువ వేసేసానేమో అని అనుకున్నాను కానీ ఈక్వల్గా సరిపోయింది. కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా లంచ్ అదంతా కూడా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత మా పాపకి హెయిర్ కట్ కోసం అయితే తీసుకెళ్ళాను అనమాట. తను బేబీ హెయిర్ కట్ అయితే అడుగుతుందండి, ఎప్పటి నుంచో అడుగుతుందనమాట. సో నాకు అలా కావాలమ్మా చేయించు చేయించు అని ఇంకా అందుకనేసి సండే రోజు అయితే హెయిర్ కట్కి తీసుకెళ్ళాను. సో ఆ క్లిప్స్ కూడా నేను అక్కడక్కడ యాడ్ చేస్తాను, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇంకా పులావ్ అయితే రెడీ అయిపోయింది, కొత్తిమీర కూడా వేసేసుకున్నా, చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా లంచ్ అంతా కంప్లీట్ చేసేసుకొని పాపను తీసుకుని పార్లర్కి అయితే వెళ్ళాము. అమ్మ నేను తీసుకెళ్ళామండి, మా వారైతే లేరనమాట. తనకి ఆ టైంలో హోమ్ ట్యూషన్స్ ఉంటే సో క్లాసెస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా అమ్మని తీసుకుని అయితే వెళ్ళాను. సో ప్రజెంట్ మా పాప హెయిర్ స్టైల్ ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. సో వీడియోస్లో మీరు చూస్తూనే ఉంటారు కదా, ప్రజెంట్ అయితే ఇలా ఉంది. సో కంప్లీట్గా హెయిర్ కట్ అంతా కూడా నేను చూపించట్లేదండి, మెయిన్ మెయిన్ సీన్స్ అయితే చూపిస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫైనల్ అయితే నేను యాడ్ చేయాలని అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఇలా స్ప్రే చేసేస్తుంది అక్క హెయిర్ అంతా కూడా వాటర్తోనేనండి. మొత్తం ఇలా స్ప్రే చేసేసి ఇంకా హెయిర్ కట్ అయితే కట్ చేస్తుంది అనమాట. సో మా పాప అయితే ఒకటే కదులుతూ ఉంది అటు ఇటు కూడా, తనేమో స్ట్రైట్గా పెట్టు స్ట్రైట్గా పెట్టు అని చెప్తూనే ఉందన్నమాట. సో చిన్నపిల్లలు కదండి ఇంకా అంతే. నేను కూడా జడలేసేటప్పుడు ఏంటంటే జడ అల్లుతూ ఉంటాను, కిందకి అలా బెండ్ అయిపోతూ ఉంటుంది మా పాప అయితే.
ఇంకా అలా తనకి కూడా ఇది ఎప్పటినుంచో అడుగుతుంది నన్నైతే, 1 ఇయర్ నుంచి అడుగుతుంది అనుకోండి దాదాపుగా. నాకు ఎందుకో హెయిర్ కట్ చేయించాలని అంటే ఎంతో కొంత హెయిర్ అనేది లాస్ అవుతుంది కదా, కట్ చేస్తారు కాబట్టి నాకైతే ఇష్టం అవ్వదన్నమాట. సో ఉన్న జుట్టుని ఎందుకు పాడు చేసుకోవాలన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ తను ఫుల్ ఇంట్రెస్టెడ్ చూపిస్తుంది నాకు హెయిర్ కట్ కావాలి అనేసి. సో అది కూడా బేబీ హెయిర్ కట్టే కావాలని అడుగుతుందన్నమాట. ఇంకా అందుకనే నేను కింద లెంత్ అయితే ఏం తగ్గించొద్దని చెప్పానండి, కొంచెం ఈక్వల్గా అయితే కట్ చేయమని చెప్పాను. సో ఒక 1 ఇంచ్ అనుకుంటా తీసేసింది. ఆ తర్వాత బేబీ హెయిర్ కట్ అయితే కట్ చేసింది, మంచిగానే ఉంది. అయితే నేను ఫైనల్ లుక్ అంతా యాడ్ చేయలేదన్నమాట, ఎందుకంటే అప్పటికే వీడియో సగమే షూట్ చేశాను నేను. సో నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా పోస్ట్ చేస్తాను. సో పాప జుట్టు కూడా కొంచెం పలుచగా ఉందన్నమాట, మరీ థిక్గా లేదు. కొంచెం థిక్గా ఉంటే ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ జుట్టు అయితే కట్ చేయడానికి అవుతుంది. సో ఉన్నది కొంచెం తక్కువే కాబట్టి నేను ఎక్కువైతే కట్ చేయొద్దని చెప్పాను అనమాట. ఇంకా అందుకని తను 1 ఇయర్ నుంచి అడుగుతున్నా నేనైతే ఇంట్రెస్ట్ చూపించలేదు హెయిర్ కట్కి. సో నాకేంటంటే ఉన్న జుట్టుని పాడు చేసుకోవడం అసలు ఇష్టం ఉండదన్నమాట. సో అదే మనం కేర్గా చూసుకుంటే ఖచ్చితంగా బాగుంటుంది. సో నాది కూడా మధ్య మధ్యలో చాలా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది, మళ్ళీ సెట్ అవుతూ ఉంటుంది అలా అనమాట. సో ఎవరికైనా హెయిర్ ఫాల్ అవుతుంది అనేసి నెగ్లెక్ట్ చేయకండి, మనం కేర్ తీసుకుంటే కంపల్సరీ మంచిగా అవుతుంది. సో ఇలా అనమాట పాపకైతే హెయిర్ కట్ చేపిస్తున్నాను. సో ఫైనల్ లుక్ అంతా కూడా నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తానండి. ఇంక ఇది నా సండే రోజు రొటీన్ బ్లాగ్ అనమాట. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు కూడా నా ఛానల్లో వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. So thank you for watching friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.